జై తెలంగాణ,
జై తెలంగాణ.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్, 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 జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇంకా దగ్గర మాట్లాడు స్వామి, స్వామి స్వామి
స్వామి శరణమప్ప. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తెలంగాణ ఉద్యమకారులందరూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు ఉద్యమం చేసినారు. పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన ఉద్యమకారులు మళ్ళొక పది సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్ రావాలని చెప్పి గవర్నమెంట్ తెచ్చారు, తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా తెచ్చారు. తెచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం పరిపాలన చేసుకుంటే కూడా పది సంవత్సరాలు పరిపాలన చేసిండ్రు, కానీ ఉద్యమకారులను మాత్రం గుర్తించలేదు. గుర్తించని కేసీఆర్ కు మంచి బుద్ధి చెప్పి పక్కకు కూకుండా పెట్టి మంచిగా ఫామ్ హౌస్ లో మంచిగా తాక్కుంటా కూకొని ఆయన అని చెప్పారు. మంచిగా సుఖపడతాడు, బిడ్డతో భాగవతం, కొడుకుతో భాగవతం, వాళ్ళ సందలాలు పోని. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేరాలి. నెరవేరాలంటే దేవుళ్ళ ఆశీస్సులు అన్ని ఆయన మీద ఉండాలి. ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరాలి. తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఇచ్చిండు హామీలు, ఆ హామీలు కూడా నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు నేను ఇదే దీక్షలు ఉండి సైకిల్ యాత్ర చేసుకుంటే రోజుకొక గుళ్ళ ఇట్లనే పూజలు చేసుకుంటా అభిషేకాలు అర్చనలు చేపించుకుంటా సైకిల్ యాత్ర చేస్తానని వేడుకుంటాను. మళ్ళా తెలంగాణ ఉద్యమకారులందరినీ గుర్తించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏమేమి మొక్కినో ఆ మొక్కులను చెల్లింపులు చేసేదాకా కూడా మళ్ళీ సైకిల్ యాత్రతోనే వచ్చి మళ్ళా చెల్లింపులు చేసుకుంటా అని మనస్ఫూర్తిగా వేడుకుంటాను దేవుళ్ళని. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్య.
అది కటి మళ్ళీ.
తెలంగాణ ఉద్యమకారులు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు ఉన్నటువంటి ప్రత్యేక రాష్ట్రం. ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి పాపనవ్వలేదు పది సంవత్సరాలు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున తెలంగాణ ఉద్యమకారులు చేసిన పోరాట పటి పటి పటిమ సందర్భంగా ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు కానీ స్థలం కానీ ఇరవై ఐదు వేల పెన్షన్ కానీ ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాంటి హామీ నెరవేరాలని, ఆ ఆ దేవతల యొక్క సంకల్పం కావాలని మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా ప్రచార కార్యదర్శి బూడిద శ్రీనివాస్ గారు అయ్యప్ప మాల దీక్ష తీసుకుని నల్ కుడిది శ్రీనివాస్ గారు సారీ కుడిది శ్రీనివాస్ గారు అయ్యప్ప మాల దీక్ష తీసుకుని నలభై ఒక్క రోజులు నలభై ఒక్క ఆలయాలను సందర్శించి వారి యొక్క మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది.
కుడిది శ్రీనివాస్.
ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉద్యమకారులందరి తరఫున, అదేవిధంగా ఈ రోజు హుజురాబాదు నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం ఇల్లంతకుంట మండలం ప్రముఖ దేవస్థానమైనటువంటి సీతారామచంద్రస్వామి ఆలయాన్ని కూడా దర్శించుకొని మా అందరి ఆధ్వర్యంలో మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు మేమందరం మా స్వామికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుడిది శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో మరి సైకిల్ యాత్ర ద్వారా అయ్యప్ప మాల ధారణతో మరి నలభై ఒక్క దేవాలయాల దర్శన దర్శనం చేపట్టడం జరిగింది. మరి ఇది ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగానైతే తమ గొప్ప సంకల్పంతో తెలంగాణ ఉద్యమంలో తమ విలువైన సమయాన్ని కేటాయించి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిండ్రో, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి తెలంగాణ ఉద్యమకారులను అత్యంత తీవ్రంగా నిర్లక్ష్యానికి గురి చేయడం జరిగింది అప్పుడున్నటువంటి ప్రభుత్వం. మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కృషితో మరి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియమ్మ నాయకత్వంలో మరి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి మరి వారికి రెండు వందల యాభై ఇంటి స్థలాల గజాన్ని మరి వారికి కేటాయించడం జరిగింది. మరి అలాగే పెన్షన్ తో పాటు ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ఒక సంక్షేమ బోర్డు, తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. అవన్నీ న్యాయమైన డిమాండ్లు. వాటితో పాటు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పి మరి కుడిది శ్రీనివాస్ అన్న గారు ఈ కార్యక్రమం ఒక గొప్ప సంకల్పంతో చేపట్టడం జరిగింది. మరి ఈ త్యాగాల తెలంగాణలో మరి తెలంగాణ ఉద్యమకారులది గొప్ప త్యాగం. మరి ఆ త్యాగాలను గుర్తించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. కాబట్టి మరి వారు ఇచ్చినటువంటి హామీలను గుర్తించడంలో భాగంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మరి నిరంతరం నిత్యం తెలంగాణ ఉద్యమకారుల పక్షాన మాట్లాడుతూ మరి పోరాటాలు చేస్తూ మరి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే కుడిది శ్రీనివాస్ అన్న గారు ఈ రోజు మరి ఈ గొప్ప కార్యక్రమం తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లందకుంట మండల కేంద్రానికి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి దర్శనానికి రావడం జరిగింది. మరి ఇక్కడ వారిని మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కమిటీ వారికి స్వాగతం పలికి మరి వారికి సన్మానం చేయడం జరిగింది. వారి యాత్ర మరి మంచిగా కొనసాగాలని, ఈ హామీలు వెంటనే ఈ ప్రభుత్వం మరి వెంటనే నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.